ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, సంకల్పాల భాష సర్వశ్రేష్ఠ భాష అంటున్నారు. ఈ భాష ఎవరు అర్థం చేసుకుంటారు అంటే ఎవరైతే అంతర్ముఖి స్థితిలో ఉంటారో వారు అర్థం చేసుకోగలుగుతారు అని బాబా అంటున్నారు. అంటే నయనాల యొక్క భాష, భావన యొక్క భాష, సంకల్పాల యొక్క భాష, ఇది అలౌకిక భాష. ఈ భాష ఎవరైతే యోగి స్థితిలో, అంతర్ముఖ స్థితిలో, అలౌకిక స్థితిలో ఉంటారో వారు అర్థం చేసుకోగలుగుతారు అని బాబా అంటున్నారు. మరి ఈ వాక్యాల గురించి బాబా ఏం చెప్తారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? సర్వసమర్థుడు సర్వశక్తివంతుడైన శివ బాబా మాట్లాడుతున్నారు. ఈరోజు బాప్దాదా ఎదురుగా రెండు రూపాలలో రెండు రకాలైన సభ ఉంది. రెండు సభలు స్నేహి పిల్లల యొక్క సభలే. సాకార రూపధారి పిల్లల యొక్క సభ, ఆకార స్నేహ రూపధారి పిల్లల యొక్క సభ. స్నేహసాగరుడైనటువంటి బాబాని కలుసుకోవడానికి నలువైపులు ఉన్న ఆకార రూపధారి పిల్లలు తమ యొక్క స్నేహాన్ని బాప్దాదా ముందు ప్రత్యక్షం చేస్తున్నారు. బాప్దాదా పిల్లలందరి యొక్క స్నేహం యొక్క సంకల్పం, మనసు యొక్క రకరకాల ఉత్సాహ ఉల్లాసాల యొక్క సంకల్పం, మనసు యొక్క భిన్న భిన్న భావనతో పాటు స్నేహ సంబంధం యొక్క అధికారంతో తమ మనసు యొక్క పరిస్థితి, తమ యొక్క రకరకాల కుటుంబం యొక్క పరిస్థితుల యొక్క స్థితి, సేవ సమాచారాల యొక్క పరిస్థితి నయనాల భాష ద్వారా, శ్రేష్ఠ స్నేహం యొక్క సంకల్పాల యొక్క భాష ద్వారా బాబా ముందు స్పష్టం చేయిస్తున్నారు పిల్లలు. అన్ని పరిస్థితుల యొక్క భాష సంకల్పాల ద్వారా, భావన ద్వారా, నయనాల ద్వారా పిల్లలకి పిల్లలు బాబాకి స్పష్టం చేయిస్తున్నారు, అంటే చెప్తున్నారనమాట. ఇది నోటితో కాదు. బాప్దాదా పిల్లలందరి యొక్క ఆత్మిక సంభాషణ మూడు రూపాల ద్వారా వింటున్నారు. నయనాల యొక్క భాషలో మాట్లాడుతున్నారు, భావన యొక్క భాషలో, సంకల్పాల యొక్క భాషలో మాట్లాడుతున్నారు. నోటి భాష అయితే సాధారణ భాషే, కానీ ఈ మూడు రకాల భాష ఆత్మిక యోగి జీవితం యొక్క భాష. ఇది ఆత్మిక తండ్రి మరియు ఆత్మిక పిల్లలే తెలుసుకుంటారు మరియు అనుభవం చేసుకుంటారు.
ఎంతెంత అంతర్ముఖి మధు మధురమైన శాంతి స్వరూపంలో స్థితిలో అవుతారో అంత మూడు భాషల ద్వారా సర్వ ఆత్మలకి కూడా అనుభవం చేయించగలరు. ఈ అలౌకిక భాషలు ఎంత శక్తిశాలి! నోటి యొక్క భాష విని ఇతరులకి వినిపించి అలసిపోయారు. నోటి యొక్క భాషలు ఏ విషయాన్నైనా స్పష్టం చేయటంలో సమయం కూడా పడుతుంది. కానీ నయనాల యొక్క భాష, సైగ ఇచ్చేటటువంటి భాష మనిషి యొక్క భావన యొక్క భాష అని బాబా అంటున్నారు. ఈ భాష ఏంటి? అలౌకిక స్థితిలో యోగి అంతర్ముఖి స్థితిలో ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ మూడు భాషల ద్వారా బాబాకి వాళ్ళ యొక్క పరిస్థితులు స్పష్టం చేయిస్తున్నారు. తర్వాత బాబా కూడా సంకల్పాలు టచ్ మనకి ఇస్తూ ఉంటారు. దానిని ఇండికేషన్ వేస్తూ ఉంటారు బాబా అంటాం కదా. ఎప్పుడు మనం ఎప్పుడైతే అలౌకిక స్థితిలో ఆత్మిక స్థితిలో ఉంటామో అప్పుడు బాబా మనకి ఇండికేషన్ వేస్తూ ఉంటారు, అంటే సంకల్పాలు ఇస్తూ ఉంటారు. అవి మనం క్యాచ్ చేసి ఆ సమయానికి మనం ఆ విధంగా చేయగలుగుతాం. ఇది ఎవరు చేస్తారంటే ఎవరైతే బాబా యొక్క అవ్యక్త స్థితిలో అంతర్ముఖ స్థితిలో ఉంటారు వారు మాత్రమే ఇది అనుభవం చేసుకుంటారు, అనుభవం చేయిస్తారు అని అంటున్నారు. బాబా భాష కూడా వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది అని అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.